మంచిర్యాల జిల్లాలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు అధికారులు. నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఒక అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు. ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నలభై రెండులో ఇంటి నిర్మాణం చేపట్టిన అన్నమయ్య అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మంచిర్యాల జిల్లాలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు అధికారులు. నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఓ అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు. ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ ఫార్టీ టూలో ఇంటి నిర్మాణం చేపట్టిన అన్నమయ్య అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్,
ఆశ, ఏదైతే హైదరాబాద్ లో హైడ్రా పేరుతో చెరువుల ఆక్రమణ ఆక్రమణ గురి చేసినట్టు గురి చేస్తూ ఇటు ఇండ్ల నిర్మాణం చేపట్టిన ఆ ఇళ్లను కూల్చివేస్తుండగా ఇటు జిల్లాలో కూడా ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి ఇంటినైతే కూల్చివేస్తున్నారు ఇటు అధికారులు. ఏదైతే మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నలభై రెండులో అక్రమ నిర్మాణాలు చేపట్టారంటూ ఆ అన్నయ్య అనే వ్యక్తిని అయితే ఇంటిని కూల్చివేస్తున్నారు ఇటు అధికారులు. అయితే అధికారులు చెప్తున్నది కూడా ఒకటే, అన్నయ్యకు సంబంధించినటువంటి భూమి సర్వే నెంబర్ నలభైలో ఉండగా ఇటు ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నలభై రెండులో ఆయన అక్రమ నిర్మాణం అయితే చేపట్టాడు. ఇటు పూర్తి స్థాయిలో తాము ఆ సర్వేలు చేశాం, అంతేకాకుండా అతనికి నోటీసులు ఇచ్చిన తర్వాతనే ఇటు ఇంటి నిర్మాణాన్ని కూల్చివేస్తున్నాం అనేసి అధికారులు చెప్తున్న సందర్భాలు అయితే ఉండగా ఇటు స్థానికులు మాత్రం చెప్తున్నది ఒకటే, దాదాపుగా సర్వే నెంబర్ ఫార్టీ టూలో నూట రెండు ఎకరాలు ఉండగా ఇప్పటికే యాభై శాతం పైగానైతే ప్రభుత్వ భూమి పూర్తిగా అన్యాక్రాంతమైంది. అంతేకాకుండా ఇక్కడ ప్రభుత్వ భూమిలో నిర్మాణాలు చేపట్టినటువంటి ఏ ఇంటికి కూడా ఇటు మున్సిపల్ శాఖ నుంచి కానీ రెవెన్యూ శాఖ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండానే పదుల సంఖ్యలో ఇబ్బడి ముబ్బడిగానైతే ఇంటి నిర్మాణాలు చేపట్టారు. కేవలం ఈ ఒక్క ఇంటినే కాకుండా మిగతాగా అంటే పై ఇటు పర్మిషన్లు లేకుండా నిర్మాణాలు చే ప్రభుత్వ భూముల్లో నిర్మాణాలు చేపట్టినటువంటి ప్రతి ఒక్క ఇంటిని కూడా కూల్చివేల కూల్చివేయాలంటూ కూడా స్థానికులు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇంటిని ఢీకొండ అన్నయ్యకు సంబంధించినటువంటి ఇంటి నిర్మాణాన్ని కూల్చివేసే క్రమంలో ఎక్కడ కూడా ఎటువంటి ఘటనలు జరగకుండా అతన్ని ముందస్తుగానే ఇటు పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్న తర్వాతనైతే ఇంటి నిర్మాణాన్ని కూల్చివేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా మంచిర్యాల జిల్లాలోనే అధికంగా ప్రభుత్వ భూమిని ఉన్న మున్సిపాలిటీ కూడా నస్పూర్ మున్సిపాలిటీ ఏముంది, దాదాపుగా వేల ఎకరాలలో ఈ మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ భూమి అయితే ఉంది. ఈ పూర్తిగా కూడా ప్రభుత్వ భూమి అన్యాక్రాంతమైంది. కేవలం ఒక బిల్డింగ్ పైననే ఉక్కుపాదం మోపడమే కాదు, మిగతా ప్రభుత్వ భూముల్లో వెలిసిన అక్రమ కట్టడాలను కూల్చివేసి ప్రభుత్వ భూములను కాపాడాలనే డిమాండ్ కూడా వినిపిస్తుంది ఆశ.
Right Srinivas, thanks for the update.